ఇప్పుడు మనం రెండు వేల ఇరవై నాలుగవ సంవత్సరం మే నెల ఒకటవ తేదీ నుంచి ముప్పై ఒకటవ తేదీ వరకు ద్వాదశ రాసుల్లో నాలుగవ రాశి కర్కట రాశి వారి జ్యోతిష బలం ఎలా ఉందో మన జానకిరామ్ని అడిగి చూద్దామండి. భూత భవిష్యత్తు వర్ధమానం ఎలా ఉందో. జానకిరామ్, కర్కట రాశి వారి జాతకం, చదువు, విద్య, ఉద్యోగం, వ్యాపారం, తరించిన కార్యం, యోగం, బలం ఎట్లా ఉంది, నమ్మిన పని, సంతాన బలం ఉంది, సంసార బలం ఉంది, కుటుంబ బలం ఉంది, కళ్యాణ బలం ఉంది, చదువుది, విద్యది, ఉద్యోగంది, వ్యాపారంది, విదేశాన యోగంది, మనో మనసులో అనుకున్న కోరికది, చేసే పనిది, ఇల్లు, జాగా, భూమిది, వాస్తుది ఎలా ఉంది, వాహన యోగంలో ఎలా ఉంటుంది చూడు. కర్కట రాశి వారి జాతకంలో వచ్చినండి మహాగణపతి వచ్చిండు వారి వారి పేరు మీద. వారి జాతకంలో విష్ణు, ఈశ్వర్, బ్రహ్మ వచ్చిండు, షిరిడి సాయిబాబా వచ్చిండు. అలాగే చూడాలంటే ప్రపంచ భూమండలం మన హైందవ శాస్త్రం ప్రకారం ఓంకారంలోనే ఇమిడి ఉన్నదని తెలుస్తుంది. ఓంకారేశ్వరుడు వచ్చిండు. అలాగే వారి జాతకంలో రాముల వారు వచ్చిండ్రు, సీతమ్మ వారు సీతమ్మతో సహా రాముల వారు వచ్చిండ్రు. అలాగే మాత్రం గుహుడు వచ్చిండ్రు వారి జాతకంలో. వారి పేరు మీద శంకరుడు, పార్వతి, వినాయకుడు వచ్చిండు, షిరిడి సాయిబాబా వచ్చిండు. ముఖ్యంగా మాత్రం కర్కట రాశి వారి జాతకంలో చెప్పాలంటే మాత్రం చాలా వరకు ఇబ్బందికరమైన పరిస్థితి ఉందండి. వారి పేరు మీద నవగ్రహాల్లో వారికి రెండు గ్రహాలు అనుకూలంగా ఉన్నాయి, ఏడు గ్రహాలు అనుకూలంగా లేవండి. ఆదాయం ఖర్చు విపరీతంగా ఉంటుంది. వారికి ఎంత ఆదాయం వచ్చినా నిలబడదండి. లక్షల్లో వచ్చినా నిలబడదు. కుడి చేతిలో వస్తుంది, ఎడమ చేతిలో పోతుంది. వచ్చేది కనపడుతుంది కానీ పోయేది కనబడదు. మనశ్శాంతి మాత్రం ఉండదు వారి పేరు మీద. నైట్ అది చేయాలి ఇది చేయాలనే ఆలోచన ఉంటుంది కానీ ఉదయం మాత్రం ఏ పని చేయలేరు. ముఖ్యంగా వారి జ్యోతిష బలంలో చూడాలంటే మాత్రం ముఖ్యంగా పెద్దల సహకారం ఉండదు వారి జాతకంలో. పెద్దల మాట వీరినే అవకాశం ఉండదు, వీరి మాట వారినే అవకాశం ఉండదు. అలాంటి ఇబ్బందులు చిక్కులు ఉంటాయండి. కర్కట రాశి వారి జాతకంలో అష్టమ శని ప్రభావం ఎక్కువ ఉన్నదండి. అష్టమ శని ప్రభావం మూలంగా అష్టకష్ట చిక్కులు ఉంటాయండి. అష్టమ అష్టకష్ట చిక్కులు అంటే మాత్రం ముఖ్యంగా ఆరోగ్యంలో నష్టం రావటం, ధనంలో నష్టం రావటం, ప్రేమ విఫలం కావటం, విద్యలో నష్టం కావటం, గృహ నష్టం కావటం, అలాగే మానసికంగా నష్టం రావటం, అలాగే మాత్రం నమ్మిన వారు మోసం చేయటం, మిత్రులు దూరం కావటం, ఇలాంటి సంఘటనలు ఉంటాయండి. గృహం దూరం కావటం. కానీ ఈ అష్టకష్ట చిక్కులు, అష్టైశ్వర్య చిక్కులు వెళ్ళిపోవాలంటే వారు ఖచ్చితంగా మాత్రం ఆంజనేయ స్వామి ఆరాధన చేయటం, లేదా మాత్రం నవగ్రహాన్ని పూజ చేయటం, లేదా శ్రీ వెంకటేశ్వర స్వామిని ఆరాధన చేయటం, లేదా మాత్రం శనేశ్వరుని శాంతి చేయించడం చాలా మంచిది. శని త్రయోదశి రోజు మాత్రం శనేశ్వరుని పూజ చేయటం చాలా మంచిదండి. త్రయోదశి కూడిన శనివారం రోజు ఏదైనా ఆలయ ఆలయంలో మాత్రం నవగ్రహాలతో పాటు శనేశ్వరుని పూజ చేయటం వారికి చాలా వరకు శ్రేయస్కరం ఉంటుంది. అలాగే శనివారం శనివారం శనేశ్వరుని మాత్రం తైలాభిషేకం చే చేయటం చాలా వరకు మంచిది. నలుపు వస్త్రం ధరించ ధరించకపోవటం, అలాగే మాత్రం వారు ఇనుము దానం చేయటం చాలా వరకు మంచిది. అలాగే మధ్య వేలులో మాత్రం ఇనుము ధరించడం చాలా మంచిది. మధ్య వేలులో ఐదు వేళ్లలో మధ్య వేలు శనివేలు ఇనుము ధరించడం చాలా మంచిది. అలాగే వీరు వారి పేరు మీద చూడాలంటే మాత్రం ముఖ్యంగా మాత్రం వారి జాతక బలానికి మాత్రం శనివారం నియమం పాటించడం చాలా మంచిది. కానీ ఈ రాశి వారు మాత్రం చూడాలంటే మాత్రం ఆశ్లేష నక్షత్ర జాతకులు మాత్రం చంద్రమహాదశ ఆలోచన శక్తి చాలా ఉంటుంది, ఆచరణ శక్తి చాలా ఉంటుంది, వాగ్దాటి శక్తి చాలా ఉంటుంది. అన్నిట్లో మాత్రం వారు అరిచేతులోనే వైకుంఠం చూపించేంత యోగం ఉంటుంది. కానీ వారు శ్రద్ధ లేకపోయినా అదృష్టం చాలా ఉంటుందండి వారికి, పని లేకపోయినా. కానీ పుష్యమి నక్షత్రం జాతక జాతకం వారికి మాత్రం శని అధిపతి కాబట్టి ఇబ్బందులు, చిక్కులు, చికాకులు వచ్చే అవకాశాలు ఉన్నాయి. ఇబ్బందులు, చిక్కులు, చికాకులు చదివి తొలగిపోవాలంటే ఖచ్చితంగా వారు శనీశ్వరుని పూజ చేపించుకోవడం చాలా మంచిది. అలాగే వీరి పేరు మీద నల్ల నల్ల నువ్వులు నల్ల నువ్వులు దానం చేయడం కూడా చాలా మంచిదండి. శనివారం నియమం పాటించడం చాలా మంచిది. వీరి పేరు మీద పెద్దల మాట ప్రకారం నడవటం మంచిది. తాత ముత్తాతల సైడ్ వారు కావచ్చు, తండ్రి సైడ్ వారు కావచ్చు, అలాగే వయసులో వారితో వయసులో పెద్దవారు కావచ్చు, వాళ్ళ మాట విన్నా కూడా వీరికి కలిసి వచ్చే అవకాశం ఉంటుంది. జ్యోతిష్ శాస్త్రరీత్యా కర్కట రాశి వారు జ్యోతిష్ శాస్త్రం కంటే సైన్స్ని ఎక్కన ఎక్కువ నమ్మే అవకాశం ఉంటుందండి. వీరి నిత్య అన్వేషి ఉంటారు. వీరి జాతకంలో భూమి నుంచి పడితే ఆకాశం దాకా ఆలోచించే అవకాశం ఉంటుంది వీరి జాతక బలంలో. వీరి మేధాశక్తి చాలా ఉంటుంది. అయితే మహా గొప్ప మేధావి అవుతారు, లేకుంటే చాలా ఇబ్బందులు పడతారు. మానసికంగా వీరు స్ట్రాంగ్గా ఉంటారు ఒక్కోసారి, అలాగే మాత్రం మానసికంగా చాలా వీక్గా కూడా ఉంటారండి. అమావాస్య పౌర్ణమి ప్రభావం వీరి మీద ఖచ్చితంగా ఉంటుందండి. అమావాస్య టైంలో పొంగి ఉంటే మాత్రం పౌర్ణమి టైంలో ఇబ్బంది పడి ఉంటారు. ముఖ్యంగా మాత్రం నవగ్రహాల్లో వీరికి మాత్రం సప్తగ్రహాలు ఇబ్బందులు ఉన్నాయండి. రెండు గ్రహాలే మంచిగా ఉన్నాయి, చాలా జాగ్రత్తగా ఉండాలి. వివాహం చేయాలనుకునేవారు, చేసుకోవాలనుకునేవారు చాలా టైం తీసుకోవడం మంచిది. భార్య భర్తలతో విరోధాలు ఉంటాయి, కుటుంబ సమస్యలు అధికం ఉంటాయి, విద్య విషయంలో ఇబ్బంది ఉంటుంది, ధనం ఎంత వచ్చినా మంచి నీళ్ళ యొక్క ఖర్చు చేసే అవకాశం ఉంటుంది. అలాగని కర్కట రాశి వారు ఎవరికి చెడు చేయరండి, అందరూ మంచి కోరుతారు. కానీ వీరిని అపార్థం చేసుకునే గుణం ఎక్కువ ఉంటుంది అందరికీ. వీరి తత్వం అలా ఉంటుంది. ఎందుకంటే ఎవరిని నమ్మనట్టే ఉంటారు, నమ్మినట్టే ఉంటారు కానీ నమ్మరు. కానీ పది మందితో కలిసి ఉంటారు కానీ మాత్రం వారి ధ్యానంలో వారే ఉంటారు. ఒకటికి పదిసార్లు అడుగుతారు, లేదా పదిసార్లు విని మాత్రం మాట్లాడతారు. ఒక్కోసారి మహా మేధావి లెక్క ఉంటారు, ఒక్కోసారి మహా మందమతి లెక్క ఉంటారు. దాని మూలంగా వీరికి ఇబ్బందులు వచ్చే అవకాశాలు ఉన్నాయి. అలాంటి దోషాలు, చిక్కులు, చికాకులు ఉన్నవారు ఆ పరమేశ్వరుని మాత్రం పార్వతి పరమేశ్వరుని పూజ చేపించడం చాలా మంచిది. దైవభక్తి లేకుంటే మాత్రం దివ్యాంగుల్ని, అనాథల్ని, అలాగే మాత్రం దివ్యాంగుల్ని, అనాథల్ని మాత్రం సహకారం చేయడం చాలా మంచిది. వారి మీద ఉన్న దోషాలు, చిక్కులు, చికాకులు తొలగిపోయే అవకాశాలు ఉన్నాయి. వీరి కళ్యాణ యోగ బలంలో కూడా అంత అచ్చుబాటు ఉంద ఉండదండి. ద్వితీయ కళ్యాణం చేసుకోవాలనుకునే వారు స్త్రీలైనా పురుషులైనా కలిసి వచ్చే అవకాశం ఉంది.
అలాగే వీరి పేరు మీద వ్యాపారంలో కలిసి వచ్చే అవకాశం ఉంటుందండి. వీరికి ఒక్కోసారి లక్షలు పోయినా ఇంకోసారి పది లక్షలు వచ్చే అవకాశం ఉంటుంది. రాజకీయ రంగంలో కూడా మాత్రం వీరి పేరు మీద కలిసి వస్తుంది, కానీ మాత్రం నమ్మ నమ్మక ద్రోహం ఎక్కువ ఉంటుంది. అంటే వీరు ఎవరు ద్రోహం చేయరు, వీళ్ళనే అందరు నమ్మించి ద్రోహం చేసే అవకాశం ఉంటుంది. కానీ ఆస్తి చూడాలంటే మాత్రం ధనం పెద్దలు సంపాదించిన ధనం చాలా ఉంటుంది, కానీ మాత్రం అవసరానికి మాత్రం ఒక్క రూపాయి కూడా నిలబడదు వీరి జాతక బలానికి. వీరు ఒక్కొక్కసారి మనసు తోస్తే మాత్రం లక్షల్లో కూడా సహకారం చేస్తారు. కానీ వీరి జాతకంలో చూడాలంటే విదేశాన యోగంలో కలిసి వచ్చే అవకాశం ఉంటుంది. జల విషయంలో జాగ్రత్తగా ఉండాలి, పౌర్ణమి గడియల్లో జాగ్రత్తగా ఉండాలి, అలాగే వాహన విషయంలో జాగ్రత్తగా ఉండాలి. ముఖ్యంగా అన్నదమ్ముల విషయంలో కూడా మాత్రం కొన్ని ఇబ్బందులు వచ్చే అవకాశాలు ఉన్నాయి. అలాంటి సంఘటనలు ఉన్నవారు, అలాగే ఉద్యోగం నష్టం ఉన్నవారు, మానసికంగా చికాకులు ఉన్నవారు ఖచ్చితంగా మాత్రం వీరి పేరు మీద చూడాలంటే మాత్రం కులదేవత ఆరాధన చేయటం, పార్వతీ పరమేశ్వరుని పూజ చేయటం, శనేశ్వరుని ఆరాధన చేయటం, శనేశ్వరునితో శాంతి చేపించడం చాలా మంచిదండి. ముఖ్యంగా వీరి జాతకంలో చూడాలంటే మాత్రం ఉద్యోగస్తులు చూడాలంటే నిలకడ ఉండదండి. ఉద్యోగం పోగొట్టుకోవడం కానీ, ట్రాన్స్ఫర్ కావటం కానీ, లేదా మాత్రం సస్పెండ్ కావటం కానీ, సస్పెన్స్ కావడం కానీ, లేదా ఉద్యోగం మానటం కానీ, ఏరే ఉద్యోగంలో వెళ్ళటం కానీ, లేదా మాత్రం ఉద్యోగం వదిలిపెట్టి వ్యాపారం చేయటం కానీ, వ్యాపారం వదిలిపెట్టి ఉద్యోగం చేయటం కానీ, స్థిరంగా ఉండకపోవటం కానీ, నైట్ ఒక ఆలోచన, పొద్దున ఒకటి ఆలోచన, రాత్రి కొండలేపాలనే ఆలోచన ఉంటుంది, పొద్దున్న లేస్తే ఏ ఆలోచన కలగదు, అలాంటి గుణయోగం ఉంటుంది. ముఖ్యంగా మాత్రం నిద్ర ఎక్కువ ఉంటుంది లేదా తక్కువ ఉంటుంది, మానసిక ఒత్తిడి అలా అధికంగా ఉంటుంది. ముఖ్యంగా ఈ ఈ రాశి వారి జాతకంలో చాలా వరకు ఇబ్బందికరమైన పరిస్థితి ఉంటుందండి. ఆ పరిస్థితి వెళ్ళిపోవాలంటే ఖచ్చితంగా శనీశ్వరుని పూజ చేయటం, పార్వతీ పరమేశ్వరుని ఆరాధన చేయటం, సకల దేవతలు వచ్చినండి వారికి ఇష్టమైన సకల దేవతల్ని పూజ చేయటం చాలా మంచిది. దైవ నమ్మకం లేకుంటే మాత్రం అందరికీ మాత్రం వారి జాతకంలో మాత్రం దివ్యాంగులకు, వృద్ధులకు, పిల్లలకు సహకారం చేయటం చాలా మంచిది. ఇది విని చూసి ఆచరించే వారి కర్కట రాశి వారికి చాలా వరకు మంచి ఫలితాలు కలుగుతాయండి. శుభం భూయాత్.